Kadapa C S I చుట్టూ ఇప్పుడు ఒక వివాదం ముసురుతోంది. గతం నుంచి కూడా ఈ వివాదం ఉన్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఒక బంగారం అంగడికి సంబంధించినటువంటి ఓపెనింగ్కు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ బిల్డింగు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సిఎస్ఐ స్థలాన్ని ఆ బిల్డింగ్ ఓనరు కబ్జా చేయాలని చూస్తున్నారన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ప్రజా సంఘాలు ఆందోళనకు సిద్ధపడుతూ ఉన్నాయి. ఇప్పటికే సిఎస్ఐ ప్రాంగణంలో ఉన్నటువంటి పాఠశాల భవనం గతంలో అది విద్యార్థులకు వసతి గృహంగా ఉండేదని కొంతమంది చెప్తా ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఒక ప్రైవేట్ పాఠశాల నడుస్తోంది. ఆ స్థలాన్ని కొంతమందికి కట్టబెట్టాలన్నటువంటి ఉద్దేశంతోనే ఒక బిషప్కి కొంతమంది ప్రైవేటు వ్యక్తులకి కూడా చర్చలు జరిగాయి అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు ఎంతవరకు నిజము, ఎంతవరకు నిజం కాదన్నటువంటి సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఈ వ్యవహారం మటుకు కడప నగరంలో బాగా చర్చనీయాంశమైంది. వందలాది వందల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి సిఎస్ఐ స్థలాలను అప్పనంగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి సిఎస్ఐ అధికారులను ఆశ చూపి డబ్బో ఇంకోటో ఇంకోటో ఆశ చూపి వాటిని తక్కువ ధరకే కాజేయాలని చూస్తున్నారన్నటువంటి ఆరోపణలు సిఎస్ఐలో అంతర్భాగమైనటువంటి కొంతమంది వ్యక్తులు ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఇప్పుడు ఒక బంగారు అంగడికి సంబంధించినటువంటి నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ఈ నిర్మాణం వెనుక వైపు ఉన్నటువంటి సిఎస్ఐ ఆ స్థలాలను అందులో కలుపుకోవాలి, కబ్జా చేయాలన్నటువంటి ఒక కుతంత్రం జరుగుతోందని కొంతమంది కడప నగరంలో చర్చించుకుంటా ఉన్నారు. ఒక ఉద్యమ కార్యాచరణకు కూడా కొన్ని ప్రజా సంఘాలు ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉన్నాయి. అసలు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగు నూతనంగా త్వరలో ప్రారంభం కాబోతూ ఉన్నటువంటి ఒక బంగారు నగల దుకాణానికి సంబంధించినటువంటి భవనం. దీనికి మనం చూసినట్లయితే ఫైరుకు సంబంధించి ఎలా అనుమతులు వస్తాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఫైరు నిబంధనలు చాలా కఠితర కఠినతరంగా ఉంటాయి. అలాంటి చోట ఇప్పుడు అక్కడ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కొన్ని రెండు బంగారు అంగళ్ళతో పాటు వందల సంఖ్యలో విద్యార్థులు చదువుకునేటటువంటి ఒక కార్పొరేట్ కళాశాల కూడా ఉంది. ఇందులో వందల మంది కాదు వేల మంది విద్యార్థులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలో అక్కడ నిబంధనలు పాటించకుండా బిల్డింగ్ నిర్మాణాలు జరుగుతూ ఉంటే కడప కార్పొరేషన్లోని ప్లానింగ్ అధికారులు ఏం చేస్తూ ఉన్నట్లు అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతోంది. కడప కార్పొరేషన్లోని టౌన్ ప్లానింగ్ అధికారుల యొక్క అవినీతి మూలంగానే ఇలాంటివన్నీ తెరపైకి వస్తున్నట్లుగా కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ కడప కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం, అవినీతికి ఈ బిల్డింగ్ నిర్మాణం అనేటువంటిది అద్దం పడుతోందని కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తానికి కార్పొరేషన్ నుంచి తీసుకున్న అనుమతులు ఏంటి, అక్కడ జరిగినటువంటి నిర్మాణం ఏంటి అన్నటువంటిది ఒకసారి కార్పొరేషన్ అధికారులు పరిశీలిస్తే నిబంధనలను తుంగలో తొక్కినట్లుగా అర్థమవుతోందని కూడా ఆ ప్రజా సంఘాల నేతలు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఒకవైపు బంగారు అంగడి నిర్మాణం పేరుతో ఆక్రమణకు ప్రయత్నిస్తున్నారని ఒకటి, సిఎస్ఐ కాంపౌండ్లో ఉన్నటువంటి పాఠశాల స్థలాన్ని కారు చౌకగా కొంతమంది న్యాయస్థానాల ద్వారా కాజేయాలని చూస్తున్నారని ఒకటి, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు చర్చకు నడుస్తున్నటువంటి నేపథ్యంలో చర్చి వర్గాలు సిఎస్ఐకి సంబంధించినటువంటి ఆస్తుల పరిరక్షణకు ఆ వర్గాలు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే చర్చి ఆస్తులను అప్పనంగా కట్టబెట్టాలని చూస్తున్నారో వారిపైన వాళ్ళ నిబంధనల మేరకు చర్యలు తీసుకొని ఆస్తుల పరిరక్షణకు కంకణం కట్టుకోవాలి. ఇప్పుడు ఏవైతే ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయో వారు కూడా వారితో మాట్లాడి స్థలాల పరిరక్షణకు మరింత చొరవ తీసుకుంటే బాగుంటుందని కడప ప్రజలు కోరుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.